హాయ్, నేను మీ నర్మదా. బాగా టైర్డ్గా ఉన్నప్పుడు ఒక మంచి టీ తాగితే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో అలాంటి టీ మనము ఇలా చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. సో నేను చేసుకునే టీ ఒకసారి మీతోని షేర్ చేద్దామని ఈరోజు టీ తయారు చేసుకునేటప్పుడు వీడియో చేసి పెట్టానండి. చూడండి, ఒక హాఫ్ కప్ అన్నమాట. నేను ఇప్పుడు 2 కప్పులకి టీ ప్రిపేర్ చేసుకుంటాను. సో నేను ఒక హాఫ్ కప్పు ఇక్కడ వాటర్ తీసేసుకున్నాను. సో అది ఒక బౌల్లో పోసుకొని స్టవ్ వెలిగించుకుంటాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ వేసాను, ఫుల్ హాఫ్ స్పూను. అలాగే ఒక పావు స్పూన్ టీ పొడి వేసాను. 2 కప్స్ గాను నేను ఇప్పుడు టీ పౌడర్ ఆ మాత్రం వేసుకున్నాను. డికాషన్ బాగా దిగుతుంది కదా. సో ఇది దిగుతున్నప్పుడు మనము డికాషన్ ఇలా అవుతున్నప్పుడే మనం ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుందాం. అలాగే ఒక 10 నుంచి 15 మిరియాలు, అలాగే ఒక అలా ఇలాచీ ఒకటి తీసుకుందాం, అంటే ఏలక్కాయ. ఈ మూడింటిని కలిపి కచ్చా పచ్చాగా దంచేసుకోవాలన్నమాట. సో ఇది డికాషన్లో వేసుకున్నాక ఇప్పుడు డికాషన్ బాగా దగ్గరికి అయిపోయింది. మనం వేసుకున్న హాఫ్ కప్ వాటర్ కాస్త ఇంకొక హాఫ్ అయిందనమాట. సో ఇప్పుడు దాంట్లోనే ఒక పెద్ద కప్తో నేను పాలు తీసేసుకున్నాను. సో పాలు పోసుకున్నాక బాగా దగ్గరగా మరిగించేసుకోవాలన్నమాట. చిక్కటి పాలు తీసుకునే కన్నా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే టీ చాలా బాగుంటుంది. అది కూడా బిఫోర్గా డికాషన్ తీసుకోవాలి. ఇప్పుడు నేను పంచదార వేసుకోవాలనుకుంటే మీరు బిఫోర్గా పాలు వేసుకునేటప్పుడే పంచదార వేసుకుని మరిగించుకుంటే టీ చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ నేను ఇక్కడ బెల్లం పొడి తీసుకుంటున్నాను. ఆ బెల్లం పొడిగాను ఏదైనా స్వీట్ తక్కువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక సరిపడా బెల్లం పొడి తీసుకుని ఇప్పుడు మరిగించి పెట్టుకున్న టీని ఫిల్టర్ చేసేసుకుని చకా చకా కలిపేసుకున్నాను. చూడండి, టీ చిక్కగా లేదు, అలాగని పలచగా ఉందన్న ఆలోచనే లేదు, అసలు అంత బాగుంది టీ చూడటానికి. ఇప్పుడు టీ సర్వ్ చేసేసుకుందాము. చాయ్ బిన్ చైన్ కహారే, చాయ్ ఎక్సలెంట్ అండి. బాగా టైర్డ్గా ఉన్నప్పుడు ఇలా టీ తీసుకోండి, సూపర్గా ఉంటుంది, అసలు బాగా రిలాక్స్ అయిపోతారు. ఓకేనా, బాయ్ అండి, thank you, enjoy. అలాగే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి లైక్, కామెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఇంప్రూవ్ అవ్వటానికి మీ లైక్, కామెంట్ చాలా హెల్ప్ అవుతుందండి. Thank you, bye.